నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో బనానా ఫామ్ ల్యాండ్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా ఎనిమిది ఎకరాల అరటి తోట అండి. తోట మంచి లేత వయసులో ఉన్నది, మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఈ భూమి వచ్చేసరికి రెండు బిట్లుగా ఉంటుందండి. ఒక ల్యాండ్ వచ్చేసరికి మూడు ఎకరాల ముప్పై సెంట్లు, దీనికి సంబంధించి ఒక బోరు, పొలం చుట్టూరు జాలి ఫినిషింగు. మరొకటి వచ్చేసరికి నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు, అందులో వచ్చేసరికి రెండు బోర్లు, కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయండి. ల్యాండ్లో ఫుల్ వాటర్ ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్. మీకు లొకేషన్ పరంగా చూస్తే మంచి కోనసీమ జిల్లాను తలపించే విధంగానే ఈ ఏరియా ఉంటుందండి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసరికి ఏడు లక్షల యాభై వేల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు లొకేషన్ పరంగా చూస్తే రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే గిద్దలూరు టౌన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక తార్ రోడ్ల నుంచి కూడా మూడున్నర కిలోమీటర్ దూరంలో ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. సాయిల్ మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్, అలాగే ప్లెయిన్ ల్యాండు. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు పైన ఇచ్చిన నంబర్కి ఫోన్ చేసి తెలుసుకోగలరు. Thank you.